అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాజకీయాలు ఎప్పుడు ఒకేలా ఉండవు. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, వ్యవస్థను బట్టి మారుతూ ఉంటాయి. గతానికి ఇప్పటికీ చాలా భిన్నంగా కనిపించాలన్నదే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అలానే చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఆయన పద్ధతిలోనే ఫాలో అవుతుండడం కూడా గమనించవచ్చు. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు తిరిగి చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏంటి అనే కోవలో టీడీపీ టీం ఆలోచిస్తున్నట్లుగా స్పష్టమవుతుంది, కనిపిస్తుంది. పర్టికులర్గా మార్కాపురంలో మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కందుల నారాయణ గారి యొక్క ఆలోచన విధానం ఇందుకు అద్దం పడుతున్నట్లుంది. పర్టికులర్గా అంటే ఇక్కడ రాజకీయ వ్యూహాలు ఎత్తుగడలకు అవకాశం ఉన్నప్పటికీ, అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో నిబంధనలను పాటిస్తున్న వైనం ఏదైతుందో అది ప్రజల్లో కాస్త గుర్తింపును పెంచినట్లుగా భావించవచ్చు. మార్కాపురం పురపాలక సంఘం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉంది. ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్న మార్కాపురం పురపాలక సంఘంలో ఐదు మంది మాత్రమే తెలుగుదేశం పార్టీకి చెందినవారు, మిగతా ముప్పై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు. అయితే వీరిలో దాదాపు పది నుంచి పదిహేను మంది టీడీపీతో టచ్లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. అది నిజమంటూ కూడా పార్టీలోని కొంతమంది వ్యాఖ్యానించారు. ఎన్నికలకు ముందే కొంతమంది లోపాయికారిగా ఒప్పందం పెట్టుకురానే ఒక పుకార్లు కూడా షికార్లు చేశాయి. అది ఎంతవరకు నిజం అనేది చెప్పడం కష్టం. మార్కాపురం పట్టణంలో దాదాపు ఎనిమిది వేల ఓట్లను టీడీపీ మెజార్టీగా పొందింది. దీన్ని బట్టి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, పర్టికులర్ మున్సిపాలిటీ పట్ల కూడా వ్యతిరేకత ప్రస్ఫుటంగా కనిపించింది. ఈ క్రమంలో అధికారంలోకి టీడీపీ రాగానే ఇక్కడ కూడా మార్పు తథ్యం అంటూ అందరూ భావిస్తూ వచ్చారు, భావిస్తున్నారు కూడా. జిల్లా కేంద్రం ఒంగోలులో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎవరైతే అక్కడ కార్పొరేషన్ సంబంధించిన మేయరు వాళ్ళతో పాటు అక్కడ ఉండే కార్పొరేటర్లు మొత్తం కూడా పొలమంటూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాంటిదే ఇక్కడ కూడా జరగవచ్చు అని ఒక ఊహ బయటకు వచ్చింది. టీడీపీలో ఉండే ఐదు మంది కౌన్సిలర్లలో ఒకరు చైర్మన్ అభ్యర్థిగా, మరొకరు వైస్ చైర్మన్ అభ్యర్థిగా కూడా ఉండే అవకాశం ఉందంటూ పేర్లు కూడా బయటకు వచ్చి కాస్త ఊహాగానాలు బయటికి వినిపించాయి. ఇలాంటి చర్చ జరిగింది, ఇలాంటి ప్రయత్నం కూడా ప్రారంభమైంది. అయితే టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న కందుల నారాయణ రెడ్డి దీనికి ససేమిరా అనడం చాలా గొప్ప పరిణామంగా చెప్పొచ్చు.
ఇక్కడ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలతో ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ఆయన చేసిన ఒక ప్రకటన ఏది ఉందో అది టీడీపీ వర్గాలను కాస్త విస్మయానికి గురిచేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కౌన్సిలర్లు టచ్లో ఉన్నారు, వస్తామంటున్నారు, చేర్చుకోవడం నాకు ఇష్టం లేదు, వాళ్ళకి గేట్లు మూసివేశాము. ఎందుకు అంటే వాళ్ళు ఇక్కడికి వస్తే పార్టీలో వాళ్ళదే ఆధిపత్యం అయింది, నా విజయం కోసం పనిచేసిన నాయకులు కార్యకర్తలకు ఇబ్బంది వస్తుంది, ఒట్టి చేతులతో వాళ్ళని వెనక్కి పంపాల్సి వస్తుంది. కాబట్టి బయట నుంచి వచ్చే వాళ్లకు ఆహ్వానం లేదు. ఎవరైతే పార్టీ కోసం విజయం కోసం పార్టీ విజయం కోసం పనిచేశారో, పార్టీ కోసం శ్రమించారో వారికే ఏదైనా సరే మంచి జరగాలనేది నా అభి అభిమతం. అందుకే నేను వైసీపీ సంబంధించిన కౌన్సిలర్లను ఆహ్వానించట్లేదు, రానియట్లేదని చెప్పేసి ప్రకటించారు. దీంతో పార్టీలో నాయకులు, కార్యకర్తలు కూడా ఆనందానికి లోనయ్యారు, ఉత్సాహంగా ఆ విషయాన్ని బయట చెప్పుకున్నారు. శభాష్ కందుల అంటూ కీర్తిస్తున్నారు కూడా. నిజానికి కందుల నారాయణ గారు అనుకుంటే మున్సిపల్ చైర్మన్ పీఠం కదలడం కదిలించడం లేదా దాన్ని టీడీపీ కైవసం చేసుకోవడం ఒక రోజులో పనే. ఇప్పటికే పది పదిహేను మంది టచ్లో ఉన్నారనుకుంటున్న క్రమం తెలిసిందే. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా ఒక ఐదారు మంది తప్ప అందరూ పోయే పరిస్థితి ఉంది. అయితే అలాంటి ప్రయత్నం చేయదలుచుకోలేదు మేము, మున్సిపాలిటీ జోలి మేము పోమని చెప్పేసి కరాఖండిగా కందుల నారాయణ రెడ్డి గారు చెప్పడం గమనించాల్సిన విషయం. ఇక్కడ అంతా బాగానే ఉన్నప్పటికీ వ్యవస్థ మరి ప్రభుత్వ పనితీరు ఇక్కడ ఎలా ఉండబోతుంది అనేది కాస్త సంశయంగా ఉంటుంది. రాజకీయంగా అయితే కందుల నారాయణ గారికి ఇది చాలా మైలేజ్ని పెంచే ఒక పనిగా, ఒక స్టేట్మెంట్గా గుర్తించవచ్చు. తమ కార్యకర్తల బాగోగుల కోసం, తమ నాయకుల యొక్క బాగోగుల కోసం మేము వైసీపీని ఆహ్వానించడం లేదంటూ ఆయన చేసిన ప్రకటన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పార్టీలో ఉండే క్యాడర్ కాస్త జోష్ కూడా పెంచింది. మరి మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేస్తారు భవిష్యత్తులో అనేది కాస్త పక్కన పెడితే, ఇప్పటివరకైతే ఈ స్టేట్మెంట్ యొక్క ప్రభావం టీడీపీలో చాలా అద్భుతంగా వర్కౌట్ అయింది. కందుల నారాయణ గారికి వ్యక్తిత్వాన్ని కూడా పెంచే దిశగా అడుగులు వేసిందని చెప్పేసి మాత్రం కరాఖండిగా చెప్పవచ్చు. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వైసీపీకి సంబంధించిన వాళ్ళు టీడీపీలోకి మారుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు లేదా ఒకరిద్దరు ఇన్ఛార్జీలు కావచ్చు, దాన్ని స్వాగతిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. అయితే మార్కాపురంలో అలాంటిది లేదు అని చెప్పడం ఒక ఇంత ఆశ్చర్యానికి గురి చేసే విషయమే. అయితే ఇది ఎన్ని రోజులు ఇలా ఉంటుంది, ఇలానే ఇది కొనసాగుతుందా లేదా అనేది మాత్రం ఎదురు చూడాల్సిన విషయం. ఈ ప్ర ఈ పరిణామంలో, ఈ క్రమంలో కందుల నారాయణ గారికి వచ్చిన గుర్తింపు ఒక మంచి మైలేజ్ని పెంచింది అనేది మాత్రం ఎటువంటి సంశయం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్కే అగ్ని న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, న్యూస్ని అక్కడ బెల్ ఐటన్ నొక్కి ఫాలో అవుతుండండి. Thank you for watching Agni analysis.